సదా నమద గమ సమా మగమ సగనీగా దని సదని దాస. కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
హాయ్, హలో, నమస్తే. Welcome to C C T V ప్రకాశానికి స్వాగతం. ప్రస్తుతం మనం షిరిడిలో ఒక వారం క్రితం ఇక్కడ బాబా సేవకి వచ్చినటువంటి బాబా సేవకులు ఉన్నారు. వీళ్ళు ఒంగోలు నుండి శ్రీ సాయి మందిర్ తరపున, మన మూలగుంటపాడు శ్రీ సాయి మందిర్ తరపున ఒంగోలు నుండి వచ్చి ఉన్నారు. వీళ్ళు సేవ అనేటువంటిది రేపటితో పూర్తయిద్ది కాబట్టి ఈ ఆరు రోజులు సేవ అనేటువంటిది వీళ్ళకి ఎలా జరిగింది, ఇక్కడ బాబా వారు వీళ్ళకి ఎలాంటి అనుభూతి ఇచ్చారనేది ప్రస్తుతం వీళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాము. మీ పేరండి?
నా పేరు బ్రహ్మారావు అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఒంగోలు నుంచి వచ్చాము. శ్రీ సాయి సేవా మందిర్ మూలగుంటపాడు నుంచి వచ్చాము.
మరి వచ్చి ఈ రోజుకి
మేము ముందుగా ఇద్దరికి కృతజ్ఞతలు తెలపదలుచుకున్నాను.
మా టీం లీడర్ అయినటువంటి కాజా గారికి ముందు ఫస్ట్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మాకు ఇటువంటి సేవా కార్యక్రమానికి మమ్మల్ని పురిగొల్పి ఇట్లా సేవ చేస్తే బాగుంటుంది, ఇట్లా సేవకు అవకాశం ఉందని మాకు తెలియజేసి మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చినందుకు మా కాజా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే రెండవది సుజాత గారు, మా అక్కగారంటే సుజాత గారికి కూడా తెలియజేసుకున్నాము.
రండి సుజాత గారు.
చెప్పండి. ఆమె లేకపోతే మేము ఈరోజు ఈ సేవకి వచ్చేవాళ్ళం కాదు వాస్తవంగా. అంటే ఆమె మా కాజా గారు ఆమెకు చెప్పటము, ఆమె మమ్మల్ని అందరినీ పోగు చేసి ఇట్లా సేవకి వెళ్దాము, షిరిడిలో సేవ ఇలా ఉంటది, ఇలా జరుగుతుంది అని మాకు తెలియజేసి మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చినందుకు వాళ్ళకి వీళ్ళిద్దరికీను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఇప్పుడు మీరు ఈ ఆరు రోజులు సేవ జరిగే చేశారు కదా,
మేము ఇప్పటికీ ఆరు రోజులు సేవ చేసాము. మాకు ఇంకొక రోజు సేవ మిగిలి ఉంది. ఈ ఆరు రోజుల సేవ చాలా అద్భుతంగా జరిగింది. మాకు ప్రతిరోజు మందిర్లో ఒక నలుగురికి సేవ చేసే అవకాశం కల్పించారు. తర్వాత ప్రసాదాలయంలో భోజనాలు కానీ ఇట్లాంటి తయారు చేసే కానీ ప్రతి ఒక్కటి మాకు అవకాశం కల్పించారు. తర్వాత మాకు ప్రత్యేకమైన గుర్తింపునిచ్చి మాకు ఉండటానికి అకామిడేషన్ కానీ, రూమ్స్ కానీ, ఉదయాన్నే టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనాలు కానీ, నైట్లో భోజనాలు కానీ మన ఈ సాయిబాబా ట్రస్ట్ తరపున ప్రతి ఒక్కరు కూడా అందరికీ బాగా సేవ చేయటము, ఎట్లా మాకు భోజనాల కార్యక్రమాలు కానీ ఎక్కడా ఎటువంటి లోటు లేకుండా అందరికీ న్యాయం చేస్తున్నారు. చాలా బాగా ఆనందంగా ఉంది మాకు ఇలాంటి సేవ.
మరి ఈ రోజు అందరూ కూడా మళ్ళీ ఈ టైం మీ డ్యూటీ అయిపోయింది కదా, రెండు గంటలతో మీ డ్యూటీ పూర్తయింది కదా, మరి అందరు కూడా డ్రెస్సులు వేసుకొని ఈ రోజు బాబా సేవ మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు మీరు ఫ్రెష్గా ఇప్పుడు?
మళ్ళీ సేవ బాబా దగ్గరికి వెళ్తున్నాము. దర్శనం చేసుకుని అక్కడ దీపాలు వెలిగించి సేవ చేసుకోవడానికి అవకాశం కల్
అంటే ఈ రోజు చివరి ఈ రోజు చివరి రోజు కాబట్టి, అంటే రేపటితో చివరి రోజు కాబట్టి వీళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి ప్రయాణమై మళ్ళీ వాళ్ళ ఊళ్ళకి వెళ్ళిపోతున్నారు.
రే రేపటి
ఆ సందర్భంగా బాబా వారు వాళ్ళందరికి కూడా చల్లంగా చూడాలి, మా కుటుంబాల్లో వెలుగులు నింపాలని బాబా దగ్గర జ్యోతులు వెలిగించడానికి ఈరోజు ఈ టీం మొత్తం బయలుదేరబోతుంది. దానికి సంబంధించి ప్రత్యేకంగా అక్కడ అంటే వీడియో తీయడానికి వీలుంటే తీయగలము, లేకపోతే తీయలేము. ముఖ్యంగా మీరు ఈరోజు మధ్యాహ్నము భోజనానికి అంటే భోజనాలయం దగ్గర నుంచి కాకుండా ఇంకొక దగ్గరికి వెళ్ళారు కదా, మరి అక్కడ అంటే అది మీ మీ ఒంగోలుకి సంబంధించినటువంటి వాళ్ళదని అన్నారు, దాని గురించి చెప్పండి.
అవును, మా ఒంగోలుకు సంబంధించిన మా ఒంగోలుకు సంబంధించిన భోజనాల దగ్గరికి వెళ్ళాము. చాలా బాగుంది అక్కడ. మేము
అంటే మీ ఒంగోలులో మన భరద్వాజ మాస్టర్ గారి ఆశ్రమం,
భరద్వాజ భరద్వాజ మాస్టర్ గారి ఆశ్రమం తరపున అక్కడ భోజనానికి వెళ్ళాము. అక్కడ చాలా బాగుంది. మాకు అకామిడేషన్ కానీ బాగా వాళ్ళు మమ్మల్ని బాగా చూసుకున్నారు. ప్రసాదం మాకు సమర్పించారు. మాకు బాగుంది భోజనాలు అక్కడ.
మరి ఈ సేవ చేసే క్రమంలో ఇప్పుడు భోజనాలయం దగ్గర పెట్టారు మిమ్మల్ని, తర్వాత లడ్డు కౌంటర్ దగ్గర పెట్టారు, లోపల ఆ, గుళ్ళో సేవ చేసే పెట్టారు.
సేవ సేవ చేసి పెట్టారు.
మరి అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళు కానీ లేకపోతే ఆ స్టాఫ్ కానీ భోజనాల వాళ్ళు మిమ్మల్ని ఏ రక ఏ రకంగా రిసీవ్ చేసుకున్నారు?
మమ్మల్ని చాలా గౌరవంగా రిసీవ్ చేసుకున్నారు. మాకు పలాని బాధ్యతలు మీరు ఇవి చేయండి అవి చేయండి చాలా క్షుణ్ణంగా చెప్పారు. మేము భాష రాదు, చాలా ఇబ్బంది పడతామేమో అనుకుంటా భయంతోనే వచ్చాము. కానీ భాష రాకపోయినా వాళ్ళు చాలా మమ్మల్ని గౌరవించి సేవకు వచ్చారు వీళ్ళు, చాలా వాళ్ళకి బాగా ఇట్లా ఇది కాదమ్మా ఇది ఇలా చేయాలని మాకు చాలా చెప్పారు, బాగా చెప్పారు. మాకైతే చాలా ఆనందంగా ఉంది ఈ విషయంలో.
మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి అవకాశం
ఫ్యూచర్లో ఇలాంటి అవకాశము కాజా గారు కానీ సుజాత గారు కానీ మళ్ళీ అవకాశం మాకు కల్పించాలి, మళ్ళీ మేము సేవకు రావాలని అయితే కోరుకుంటున్నాము. ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను వాళ్ళిద్దరికీ.
ఇప్పుడు ప్రస్తుతం మనం మన సింగరాయకొండ బాలాజీ నగర్ నుంచి షేక్ కరీమున్ అనేటువంటి ఆమె ఇక్కడ సేవ చేయడానికి వచ్చింది. మరి ఈ ఇరవై ఒక్క మందిలో ఆమె ఒక సభ్యురాలు. అలాగే బాబా వారు ఆమెకి చాలా అనుభూతులు, అంటే ఆమె లైఫ్ లో చాలా అనుభూతులు ఇచ్చారు. వాటికి తట్టుకొని ఈ రోజు బాబా సేవ తప్ప నేను ఏది చేయను కాబట్టి బాబాయే నాకు సర్వం అని చెప్పానని ఈ రోజు సేవలో పాల్గొన్నారు. ఎన్ని పని ఒత్తిళ్లున్నా కూడా మానుకొని ఈరోజు సేవ కోసం వచ్చారు. అలాంటి ఆమెని బాబా వారు చల్లంగా చూడాలని కోరుకుంటున్నాను. రెండోది, ఇప్పుడు ఆ మాటల్లో ఇక్కడ ఆరు రోజులు సేవ చేసింది, మరి ఆమె ఎలా అనుభూతి పొందారు ఇక్కడ బాబా దగ్గర అని ఆ మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా.
హలో, అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ఖాజా గారికి మరీ మరీ ధన్యవాదాలు. మాకు ఇక్కడికి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఈ ఆరు రోజుల నుంచి చేసిన సేవ నాకు ఎంతో సంతోషంగా సంతృ సంతృప్తికరంగా ఉంది. అందరికీ వీళ్ళందరికీ నాకు బాగా పరిచయం అయ్యి అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఉండిపోయాము. బాగుంది. ఆరు రోజుల నుంచి లడ్డు దగ్గర, భోజనాల దగ్గర, ఆ ఇంకా ఇంకా అన్ని చోట్ల బాగానే ఉంది. హ్యాపీగా ఫీల్ అయ్యి మనసుకు ప్రశాంతంగా సేవ చేశాను. ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రావాలని బాబాని కోరుకుంటున్నాను.
Thank you. రెండోది, ఇప్పుడు అందరూ స్పెషల్ గా ఒక ఒక మాట అంటున్నారు, అంటే భోజనాలయం దగ్గరికి వెళ్ళినా భో లేకపోతే లడ్డు కౌంటర్లకు వెళ్ళినా మిమ్మల్ని ప్రత్యేకంగా వాళ్ళందరూ కూడా మిమ్మల్ని కలుపుకొని మాట్లాడుతూ ఉంటున్నారు.
అసలు మమ్మల్ని ఎంత మర్యాద అంటే అంత మర్యాద.
ఏం చేశారు వాళ్ళకి మీరు బెస్ట్ ఫ్రెండ్
మేము అస్సలు ఎంత వాళ్ళు సొంత సభ్యుల్లాగా మమ్మల్ని అసలు ఒక తమ్ చెల్లెళ్ళలాగా తమ్ముళ్ళలాగా మమ్మల్ని అందరినీ ఎంత ప్రేమగా చూస్తున్నారో అసలు వాళ్ళ ప్రేమకు మేము ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది వాస్తవంగా చెప్పాలంటే. అట్లా ఉంది ఈ సేవ.
కాబట్టి మళ్ళీ మళ్ళీ రావాలని
మళ్ళీ మళ్ళీ రావాలని నేను బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
thank you.
అందరికీ, అందరూ అందరూ అందరికి. ఆ మా అక్క ఉంది ఇక్కడ, మా అక్క కోసమైనా రావాలి మళ్ళీ మళ్ళీ.
Thank you thank you thank you thank you thank you అమ్మా, thank you.
మా తమ్ముడికి శుభాకాంక్షలు.
ప్రస్తుతం సేవలో ఒక సభ్యురాలైనటువంటి నల్లమోతు వెంకటరమణ అనేటువంటి ఆమె ఒంగోలు అరవై అడుగుల రోడ్డు నుండి సత్యనారాయణపురం నుండి వచ్చారు. మరి ఈ ఆరు రోజుల సేవ ఆమె ఎలా జరిగింది, ఆమె అనుభూతులు, బాబా వారి దగ్గర ఆమె సేవ చేసిన విధానము, ఈ లడ్డు ప్రసాదాల దగ్గర కానీ లేకపోతే కౌంటర్ దగ్గర కానీ ఆమెకి బాబా ఎలాంటి అనుభూతులు ఇచ్చారు అనేటువంటిది ఆ మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, నీకు ఈ నాలుగు రోజులు ఈ ఆరు రోజుల సేవ ఎలా అనిపించింది?
ముందుగా ఈ సేవకు రావటానికి కారణమైనటువంటి ఖాజా గారికి, అతని ద్వారా తెలుసుకుని వచ్చిన సుజాత గారు మమ్మల్ని ప్రోత్సహించడం వల్ల ఈ సేవకు రాగలిగాము. అసలు ఇక్కడ షిరిడి సేవకి రాగలుగుతాం అనేటువంటిది నాలో దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మనసులో ఉంది. తిరుపతి సేవకి వెళ్ళాను, శ్రీశైలం సేవకి వెళ్ళాను, కానీ షిరిడిలో సేవ ఉండిద్దా అనేటువంటి నాకు అలాంటి డౌట్ కూడా వచ్చిందనమాట. ఏదో ఖాజా గారు చెప్పటము, ఇలా వెళ్దామమ్మా అని అతను ప్రోత్సాహంతో సుజాత గారు అక్క వెళ్దామని అడగటము, ఇక్కడికి రావటం అనేది చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇక్కడ ఈ ఆరు రోజులు మేము చేసిన విధానము మాకు చాలా నచ్చింది. ఎందుకంటే మమ్మల్ని ఒక తోడబుట్టిన వాళ్ళలాగా చాలా ఆనందంగా మాట్లాడారు. అసలు బాబా ఆశీర్వాదాలు ఏమో నాకైతే అర్థం కాలేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళందరూ మా అన్నదమ్ముళ్ళేమో, మా అక్క చెల్లెళ్ళేమో మన తిరిగి మాకు భాష రాకపోయినా కూడా సిస్టర్ కూర్చోండి అలా ఇలా అంటూ వాళ్ళ భాషలు మమ్మల్ని అర్థం చేసుకొని చాలా ఆనందింపజేశారు మమ్మల్ని. భోజనాల దగ్గర కానీ, లడ్డు కౌంటర్ దగ్గర కానీ ఎక్కడైనా కూడా చాలా ఆనందంగా మాకు ఇంకా ఇట్లాంటి ఎన్నోసార్లు వచ్చా ఎంతో తృప్తిగా ఉండాలని చెప్పి మాకు చాలా ఆనందంగా అనిపించింది.
ఓకే అమ్మా, మరి ఈరోజు ఇక్కడ సేవ పూర్తి చేసుకొని బాబా దగ్గర దీపాలు వెలిగించుకోవడానికి వెళ్తున్నారు కదా, మరి ఆ అనుభూతి ఎలా కనిపిస్తుంది మీకు? దీపాలంటే ఎప్పుడు మనం ఇళ్ళకాడ వెలిగించుకున్నా కానీ బాబా మందిర్లో దీపాలు వెలగటం అనేటువంటిది చాలా గొప్ప విషయము కాబట్టి దానికి వెళ్ళబోతున్నారు. మీరు ఏ రకంగా ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
బాబా మందిర్లో దీపాలు పెడతారనే విషయం కూడా తెలియదండి మాకు. ఇది చూసి ఎంతో ఆనందంగా ఉప్పొంగుతున్నాం. ఎందుకంటే బాబా సన్నిధికి వచ్చి దీపాలు వెలిగించడం అనేది చాలా మనకు అదృష్టం. అలా రావటం అనేది చాలా అదృష్టకరమైన విషయం. ఇళ్లలో దీపాలు పెట్టుకుని పరిగెత్తడానికే చూస్తుంటాం. షిరిడి వచ్చి అక్కడికి వచ్చి అతన్ని సన్నిధానంలో మనం దీపం వెలిగించుకోవడం అనేది ఎంతో ఆనందకరమైన విషయం.
ఓకే అమ్మా, ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకో.
ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావాలని బాబాని మా ఇక్కడికి వచ్చిన ఇరవై ఒక్క మంది నెంబర్ని అందరినీ చల్లంగా చూడాలి. ఎప్పుడు సుఖ సంతోషాలతో, సకల సంపదలతో, భోగభాగ్యాలతో వర్ధిల్లాలని, అతని అనుకున్నది మూ మూలగుంటపాడులో షిరిడి దేవాలయం నిర్మించాలని మనస్ఫూర్తిగా బాబాని కోరుకుంటున్నానండి.
ఓం సాయిరామ్.